ఈరోజు మన mahabubnagar 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇద్దరు ATM కార్డ్స్, అంటే ఏటీఎంలలో ఎవరైనా డబ్బులు విత్డ్రా చేసుకుంటుంటే విత్డ్రా చేసుకో రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ATM కార్డు తీసుకొని వాళ్ళ పిన్ కార్డుని వీళ్ళు చూసి, అంటే పిన్ కోడ్ తెలుస్తుంది కదా, ఆ పిన్ కోడ్ చేసి తీసుకొని వాళ్ళకు సేమ్ అంటే ఎస్బీఐ ఉంటే ఎస్బీఐ కార్డు ఇస్తారు, హెచ్డిఎఫ్సి ఉంటే హెచ్డిఎఫ్సి. వాళ్ళ దగ్గర ఒక 15 కార్డు దాకా ఉన్నాయి. ప్రతి బ్యాంక్కి 3-3 కార్డులు ఉన్నాయి. ఏ కలర్ కార్డు ఉంటే ఆ కలర్ కార్డు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ కార్డు తీసుకొని వాళ్ళ డబ్బులు తీసుకోవడం జరిగింది. మోసం చేసి వాళ్ళని వాళ్ళ డబ్బులు తీసుకోవడం జరిగింది. అట్లా మన mahabubnagarలో వెంకటేశ్వర రెడ్డి అనే అతను 10వ తారీఖు రోజు ఎస్బీఐ న్యూ టౌన్లో ఎస్బీఐ ATM దగ్గర డబ్బులు డ్రా చేస్తుంటే వీళ్ళిద్దరు దొంగలు హర్యానా వాళ్ళు, హిసార్ డిస్టిక్, హర్యానా డిస్టిక్ సంబంధించిన ఇద్దరు సన్నీ అండ్ రాజేష్, వీళ్ళిద్దరు వాళ్ళ దగ్గర ఆయన దగ్గర కార్డు మార్చి ఆయనకు వేరే కార్డు ఇచ్చి ఆయన కార్డు తీసుకొని మళ్ళీ 40,000 తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు మన దగ్గర దొంగతనం మళ్ళీ చేయడానికి వస్తే కాస్మిక్ బేకరీ దగ్గర హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర ATM దగ్గర మన వాళ్ళు పోలీసు వాళ్ళు, ఐడి పార్టీ వాళ్ళు, నరేందర్ రెడ్డి అండ్ విజయభాస్కర్ మన సిఐ గారి ఆధ్వర్యంలో వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు 3 నెలల క్రితం వచ్చి మిడ్జిల్లో కూడా దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళది హిసార్ డిస్టిక్, హిసార్ నుంచి లాస్ట్ టైం లూనా వేసుకొని వచ్చారు. మళ్ళీ ఈసారి మోటార్ సైకిల్ అంటే బుల్లెట్ మీద అక్కడి నుండి ఇక్కడ దాకా బుల్లెట్ మీదనే వచ్చి దొంగతనాలు చేసుకుంటూ చేసుకుంటూ ఎక్కడ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పబ్లిక్ని మోసం చేసి ఏటీఎంలు మార్చి వాళ్ళ పిన్ కోడ్ తెలుసుకొని డబ్బులు చేంజ్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళు మన దగ్గర 2 కేసులు ఒప్పుకోవడం జరిగింది. మన mahabubnagar 2 టౌన్ ఒకటి, మిడ్జిల్ ఒకటి. అంటే మిడ్జిల్ 3 నెలల క్రితం వచ్చినప్పుడు చేసిరు ఒక కేసు. మన దగ్గర 40,000 పోతే 30,000 రికవర్ అయినాయి. వాళ్ళ దగ్గర 10,000, అంటే మిడ్జిల్లో కూడా 40,000 పోయినాయి లాస్ట్ టైం, వాళ్ళ 10,000 రికవర్ అయినాయి. బుల్లెట్ బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది వాళ్ళది. ATM కార్డులు ఒక 15 ATM కార్డులు, అందులో ఎస్బీఐ ఏటీఎంలు 2 ఉన్నాయి, యూనియన్ బ్యాంక్ ఏటీఎంలు 2, యాక్సిస్ బ్యాంక్ 3 ఉన్నాయి, కెనరా బ్యాంక్ 3, ఐసిఐసిఐ 2, ఇండియన్ బ్యాంక్ 1, UCO bank 1, IDBI 1. ఇట్లా అన్ని బ్యాంకులలో ఏటీఎంలు వాళ్ళ దగ్గర, అంటే ఓల్డ్ ఏటీఎంలు ఇంతకుముందు ఎక్కడన్నా మోసం చేసినవి ఉన్నాయి కదా, వాళ్ళవి తీసుకొని తిరుగుతున్నారు. అవి కూడా సీజ్ చేయడం జరిగింది. 40,000 సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని ఫర్దర్ ఇంట్రాగేషన్ కొరకు ఇంకా అంటే ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం, అరెస్ట్ చేసి మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంకా ఏమైనా దొంగతనాలు చేసిండ్రేమో, అంటే ఇట్లా పబ్లిక్ని మోసం చేసి ఉండుంటాయి కాబట్టి కొద్దిగా ఇంట్రాగేషన్ చేస్తాం నెక్స్ట్ టైం. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. ఈరోజు ఈ కేసుని ఛేదించినందుకు మా 2 టౌన్ ఇన్స్పెక్టర్ గారికి, ఇద్దరు ఎస్ఐలకు, పార్టీకి అతను గుర్తుపట్టింది అశోక్ అని కానిస్టేబుల్, వాళ్ళని గుర్తుపట్టినందుకు సీసీ ఫుటేజ్ చూసిండ్రు మా వాళ్ళు.
అవి తీసుకొని
ఫస్ట్ 10వ తారీఖు రోజు దొంగతనం అయినప్పుడు ఆ సీసీ ఫుటేజ్ చూసి ఈరోజు గుర్తుపట్టిండు.
రివార్డ్స్, క్యాష్ రివార్డ్స్ తీసుకొని రండి.
గుర్తుపట్టినందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకు రివార్డులు కూడా మా తరపున. ఒరిజినల్ కార్డ్స్ సేమ్ వేరే దగ్గర తెచ్చిన కార్డ్స్, ఇప్పుడు సేమ్ ఎస్బీఐ మన కార్డు ఉంటుంది కదా, సేమ్ కలర్ కార్డు ముందే చూస్తాడు. ఎవరికి ATM అంటే నెంబర్ కొట్టడానికి రాదు కదా, అబ్జర్వ్ చేస్తారు. అక్కడ వచ్చి తీసుకొని పోతే వాళ్ళని ఏమన్నారు, ఎవరికైతే తెలియదో వాళ్ళ దగ్గర పోయి ఇట్లా చేయాలి ఇట్లా అని చెప్పి వాళ్ళ కార్డే పెడతారు.
ఎంబటే ఉంటారు.
నెంబర్ చెప్పనగానే నెంబర్ వీళ్ళు కొడుతుంటే చూస్తుంటారు నెంబరు. ఎమ్మటే ఆ కార్డు తీసుకొని సేమ్ కలర్ కార్డు రెడీగా పట్టుకుంటారు వీళ్ళు. ఆ కార్డు ఇచ్చేస్తారు, ఆ డబ్బులు ఇచ్చేస్తారు ఆయనకు. ఎందుకు విత్డ్రా చేసిన డబ్బులు ఇచ్చేస్తే ఆయన తీసుకొని వెళ్ళిపోతాడు. ఎందుకంటే కార్డు చూసుకోడు కదా, అప్పుడు డబ్బులు వచ్చిందే చూసుకుంటాడు. ఆయన వెళ్ళిపోగానే వీళ్ళు పిన్ నెంబర్ తెలుసు కాబట్టి ఎమ్మటే డబ్బులు డ్రా చేసేస్తారు.